హలో అండి అందరికీ. శ్రావణ మాసంలో లక్ష్మీ అమ్మవారి పూజ చేసుకుంటాము. ఈ ఐదు శుక్రవారాలలో ఒకరోజు అష్టలక్ష్ములను కూడా పూజించుకోవడానికి నేను అష్టలక్ష్మి అమ్మవార్లందరికీ ఈ విధంగా పేపర్తో లోటస్ ఫ్లవర్స్ అనేవి తయారు చేసుకున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. ఈ లోటస్ ఫ్లవర్లో ఎనిమిది మంది అమ్మవార్లకు బియ్యం పోసుకొని వరమహాలక్ష్మి వ్రతం రోజు కానీ, మనకి ఏ రోజు కుదిరితే ఆ శుక్రవారం రోజు కానీ ఇలా చేసుకోవచ్చు. అష్టలక్ష్మి అమ్మవార్లు నేను ఇంట్లో ప్రింట్అవుట్ తీసుకొని కార్డ్బోర్డ్ పేస్ట్ చేసుకున్నాను నిలబడే విధంగా. ఎలా అనిపించింది మీకు? బాగుందా? ఈ అమ్మవార్లు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. భారతీయ సంప్రదాయము శ్రీ మహాలక్ష్మిని అష్టలక్ష్మిగా ఆరాధిస్తుంది. ఎనిమిది రూపాలు లక్ష్మీతత్వానికి ఎనిమిది కోణాలు, లక్ష్మీ కటాక్షాన్ని సాధించడానికి ఎనిమిది సోపానాలు కూడా. ఆదిలక్ష్మి సంకల్ప బలానికి ప్రతీక. విశ్వకుబేరుడి ప్రయాణమైనా సరే ఒక్క రూపాయితోనే మొదలవుతుంది. లక్ష్యాన్ని సాధించగలమే ఆ మనోబలంతో ఆదిలక్ష్మి కొలువై ఉంటుంది. అవరోధాన్ని అధిగమించి కలను నిజం చేసుకోవడానికి సాధకుడు సాగించే ప్రయాణంలో ధైర్యలక్ష్మి అండగా నిలబడుతుంది. అలా అని ఒక్కటే సరిపోదు, విజయ సాధనకు నైపుణ్యము కావాలి. ఆ మేధస్సును విద్యాలక్ష్మి అందిస్తుంది. బలమైన శరీరంలోనే బలమైన మనసు ఉంటుంది. అంతటి సత్తువ ఆహారంతోనే వస్తుంది. ధాన్యలక్ష్మి భోజనం రూపంలో శారీరక దృఢత్వాన్ని ఇస్తుంది. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక సాధన సంపత్తితో మనం సాగించే పోరాటం మనల్ని గెలుపు వైపు ప్రయాణి నడిపిస్తుంది. విజయలక్ష్మి మహాప్రసాదం ఇది. ఆ అర్హతతో మనదైన రంగంలో తనకంటూ సామ్రాజ్యాన్ని నిర్మించుకుంటాము. దానికి ఆదిదేవత గజలక్ష్మి. ఆమెను సామ్రాజ్యలక్ష్మిగాను పిలుస్తారు. ఆ వెను వెంటనే ధనలక్ష్మి కరుణిస్తుంది. తదుపరి దశ విస్తరణ. ఒక ఎకరం నుంచి పది ఎకరాలకు, ఒక లక్ష నుంచి ప వెయ్యి లక్షలకు, ఒక పట్టా నుంచి రెండు పట్టాలకు, ఒక వ్యక్తి నుంచి ఒక కుటుంబానికి సంతానలక్ష్మి పిల్లా పాప లాంటి కీర్తి వైభోగాల్ని కటాక్షిస్తుంది. బంధు బలగాన్ని సమకూరుస్తుంది. అలా ఎనిమిది దశల్లో మన జీవిత లక్ష్యాన్ని సాధిస్తాము. ఈ విధంగా అష్ట అష్టలక్ష్ములందరూ కొలువై ఉంటారండి. Thank you for watching.